అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగింది అనేది తెలుసుకుందాం. ముందుగా డేట్ చూస్తే ఈరోజు నవంబర్ 27, 2025, ఈరోజు గురువారం అండి. బయట ఇతర ప్రాంతాల నుండి అటు కృష్ణా జిల్లా కానించి కర్నూలు దాకా అటు కొత్త సరుకులు కానీ ఏసీ సరుకులు కానీ 9500 అంటే దగ్గర దగ్గరగా 2000 దాకా కొత్త సరుకులు వస్తున్నాయి. అటు ప్రకాశం నుంచి, కర్నూలు నుంచి, లెక్కైతే కర్నూలు నుంచి ఎప్పుడో రావాలా, కొద్దిగా వాతావరణ ప్రభావం వల్ల కొద్ది కొద్దిగా వస్తున్నాయి. ఈరోజు అటు కొత్త కానీ ఏసీ మిర్చి రకానికి ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా ఉంది, మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్లో సేల్స్ ఎలాగుందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ప్రత్యేకించి చెప్పేది ఏం లేదు, డైలీ లైక్ చేయటం, నలుగురు షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా మనం కర్నూలు డీడీ చూద్దామండి. ఎందుకంటే అసలు గుంటూరు మార్కెట్కి నవంబర్ డిసెంబర్లో కర్నూలు డీడీ అంటేనే గుంటూరు మార్కెట్ యార్డ్కి గుండెకాయ లాంటిది. అది ఈ సంవత్సరం లేట్ అయింది, వస్తున్నాయి ఇప్పుడు స్టార్టింగు. డీడీ మార్కెట్ కొత్త చూస్తే కొత్త మిర్చికి ఏసీ మిర్చికి పెద్దగా డిఫరెన్స్ ఏం కనపడలేదండి. రెండు కూడా 12,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ రేటు డీలక్స్ క్వాలిటీ 16,500 దాకా జరుగుతుందండి. అటు ఏసీ కానీ కొత్త కానీ 16,500 పైన అనేది కొత్త మిర్చి వాటికి లేదండి. కొద్దిగా హవా తగులుతుంది, మెతకదనం మచ్చ తగులుతుంది బాగుంటేనే. ఏసీ కూడా 16,500 అంతవరకు చూశాను నేను. 17,000 అని మార్కెట్ లేదండి, కనపడలేదు కూడా. తర్వాత 341 మార్కెట్ చూసుకుంటే 12,500 13,000 కాడి నుంచి దేశవాళీ అయితే 17,500 దాకా జరుగుతుంది. భద్రాచలం అయితే డీలక్స్ క్వాలిటీ 16,500 దాకా జరుగుతుంది 13,000 కాడి నుంచి. ఈ సంవత్సరం రన్నింగ్ సంవత్సరాన్ని మీడియం క్వాలిటీ 13,000 కాడి నుంచి మొదలై దేశవాళీ అయితే 17,500. రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. భద్రాచలం అయితే 16,500. ఇంచుమించుగా నాకు నెంబర్ 5 కూడా ఇదే టైపులో కనపడిందండి. అటు 13,000 కానించి 16,500, క్వాలిటీని బట్టి 17,000, 17,500 దాకా జరుగుతుంది ఇంచుమించుగా ఒకే విధంగా మన దేశవాళీ 341 టైప్లో జరుగుతుంది. తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేసి బ్యాడిగి రకాలు. 355 బ్యాడిగి చూసుకుంటే మార్కెట్లో అటు 13,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ ఈరోజు గుంటూరు మార్కెట్లో 17,000 అండి. అదే సింజెంటా బ్యాడిగి 5531 సింజెంటా బ్యాడిగి 13,000 కానించి 16,500 టాపు, 16,000 నుంచి 16,500. 355 బ్యాడిగి హై డీలక్స్ క్వాలిటీ అయితే 17,000, సింజెంటా బ్యాడిగి 16,500 మన దేశవాళీ టైపు. రాయచూరు, కర్ణాటక అవన్నీ కూడా 14, 14,500 జరుగుతున్నాయి. ముట్టెమచ్చ, డొల్ల, తలపరకు ఉంటాయి కాబట్టి రైస్ సోదరులు గుర్తుపెట్టుకోవాలి. 2043 2043 అంతా కూడా అటు 15,000 కానీ 14, 15,000 కాంచి మొదలై 20,000 దాకా జరుగుతున్నాయి మార్కెట్లో. ఇవి సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా తేజ మార్కెట్ చూసుకుంటే ఇవాళ మార్కెట్లో సరుకులు ఎక్కువగా ఉండా శాంపిల్స్ కూడా బాగానే పెడుతున్నారు, డైలీ చెప్తూనే ఉన్నాను. దానికి సంబంధించి తేజాలు ఎక్కువ ఉన్నాయి, క్వాలిటీలు ఉన్న మిర్చి కూడా కనపడుతున్నాయి. మార్కెట్ చూసుకుంటే 12,000, 12,500, 13,000 కాడి నుంచి మీడియం మొదలై మీడియం బెస్ట్లు, డీలక్స్ క్వాలిటీ 14,500 కాడి నుంచి 14,800 జరుగుతుందండి. ఎక్కువగా 15,000 ఇంకా కనపడలేదు, కానీ ఎక్కడన్నా ఒకటే అరసాటు వేసినా ఎక్కువగా 14,500, 600, 700, 14,800 ఎక్కువగా జరుగుతుంది తేజ మార్కెట్. తర్వాత 334 సూపర్ 10. ఈ 334 సూపర్ 10 మార్కెట్ కూడా చూసుకుంటే 13,000 కాడి నుంచి మొదలై హయ్యెస్ట్ డీలక్స్ క్వాలిటీ సూపర్ 10 17,000 అండి. 34 అయితే 16,500 అనుకోవాలి. 34కి సూపర్ 10కి సూపర్ 10 బద్దెలాగా వస్తుంది, 34 సన్నకత్త వస్తుంది. సూపర్ 10 17,000 దాకా జరుగుతుంది 13,000 కాడి నుంచి మొదలై. తర్వాత రకాలు మనకి సీడ్ రకాలకు సంబంధించి 273 కుబేరా. ఈ 273 కుబేరా మార్కెట్ చూసుకుంటే అటు 13,000 కానించి 16,000 దాకా జరుగుతుందండి 273 కుబేరా. తర్వాత క్లాసిక్ మార్కెట్ చూసుకుంటే ఇటు 11,000 కానించి 14, 14,800 జరుగుతుంది మార్కెట్. ఎక్కువగా 14,000, 15,000 అంకే కనపడలా. నిన్న చూసా కానీ ఇవాళ కనపడలా నాకు 15,000 అంకే. ఇంకా బంగారం బుల్లెట్, ఈ బంగారం బుల్లెట్ కూడా మార్కెట్ మూమెంట్ అంతగా లేదండి. టోటల్గా అన్ని మిర్చి రకాలకు కూడా కొంచెం మూమెంట్ స్లో ట్రెండింగు, సేల్స్ పరంగా స్లోగానే ఉంది. మార్కెట్లో సరుకులు భారీగా ఉన్నాయి, ఇదే గుర్తు. ఈ బంగారం బుల్లెట్ కూడా ఇంచుమించుగా అటు 13,000 కానించి 16, 16,500, సూపర్ ఎక్సార్డినరీ నెంబర్ 1గా ఉండి తిరుగులేదు క్వాలిటీ కంటే 17,000. తర్వాత 63 కూడా టెండెన్సీ స్లోనే, 11,000 కానించి 13,000 ఎక్కువ జరుగుతున్నాయండి డీలక్స్లో. ఎక్సార్డినరీ సుపీరియరు అనుకుంటే 13,100, 200 లేదా 300. 300 అంకి కనపడలేదు కానీ 2 రూపాయల వరకు అయితే చూసా, 13,200 వరకు ఈ రకాలు. తర్వాత షార్క్ విషయానికి వస్తే 11,500, 12,000 మీడియం, మీడియం బెస్ట్ కాడి నుంచి డీలక్స్ 14, సూపర్ డీలక్స్ అంటే నెంబర్ 1గా క్వాలిటీ ఉన్న మార్కెట్ అంటే 14,100, 200, 300 అంటే 300 అనేది 14,300 అనేది సన్నకత్తు తేజాల మిక్సింగ్, తేజ టైప్ సన్నకత్తు.
ఇంకా రోమీ కూడా 12,000 కాడి నుంచి 14,500 ఎక్కువగా జరుగుతుంది. ఏదన్నా సుపీరియర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉందంటే 14,600, 14,700, 14,800, 15,000 మార్కెట్ అయితే నాకు కనపడలేదండి. ఇవి ఎరుపు రకాలు. చాలామంది రైతు సోదరులు కూడా ఎల్లో మిర్చి అడుగుతున్నారు. ఎల్లో మిర్చి అయితే మార్కెట్లో నాకు పెద్దగా కనపడతలేదు. 20,000 పైన వ్యాపారస్తులు అడిగితే కొంతమంది 20,000 కొంటున్నా ఉన్నారు, కొంతమంది 22,000 కొంటున్నా ఉన్నారు. ఏదైనా మనం ఆ మిర్చి పెట్టి క్వాలిటీ ఉంటే దాన్ని బట్టి మనం చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. కొత్త మిర్చి రకాలకు సంబంధించి 1081 కూడా ఇంచుమించుగా 1081 కొత్త 16,000 దగ్గర జరుగుతుంది. ఏసీ అయితే మార్కెట్లో లేవు. ఆర్మూరు కూడా 12,500, 13,000 అదే అంటుంది. కొత్త ఏసీ చూసుకుంటే తేజాలు 14,500 దాకా జరుగుతున్నాయి, కొత్తవి 14,500. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఇప్పుడిప్పుడే కొత్త రకాలు ప్రకాశం స్టార్ట్ అవుతున్నాయి. నెక్స్ట్ వారం కొన్ని రకాలు అయితే రావచ్చు. ప్రస్తుతానికైతే కర్నూలు వైపు, ప్రకాశం వైపు, ఆరుమూరు ఈ రకాలు వస్తున్నాయి. ఇవి తాళ్ళు చూసుకుంటే కొత్త తాలు కానీ ఏసీ తాలు కానీ ఇంచుమించుగా కొత్త తాలు, తేజ తాలు, ఏసీ తాలు అటు 8,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతున్నాయండి. సీడు తాలు వచ్చేసి డీడీ తాలు కానీ 1081 తాలు ఈ కొత్తవి వచ్చేసి, ఎందుకంటే కొద్దిగా రెయిన్ టచ్కి ఒకసారి గ్రేడింగ్ లేకుండా అంతే వస్తున్నాయి. 10,000 దాకా జరుగుతున్నాయి. 10,000, 11,000 ఆ రేంజ్లో వేస్తున్నారు. మంచి రంగులు ఉంటే 12,000 కూడా జరుగుతుందండి కొత్త అయితే. ఏసీ అయితే 7,000 నుంచి 8,000, 8,500 దాకా జరుగుతున్నాయి. ఇంకా 334 తాలు, ఆరుమూరు తాలు, బ్యాడిగి తాలు, ఈ తాలు వచ్చేసి అటు 5,000 కాడి నుంచి 6,000, 6,500, 7,000 ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. టోటల్గా మార్కెట్ అయితే ఈ విధంగా ఉందండి. కొన్ని రకాలు కొత్త రకాలు ఏసీ రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.